మన ఊరు మన వార్తలు జర్నలిస్ట్ ప్రమోద్ కుమార్. కార్తీక పౌర్ణమి సందర్భంగా నల్లగొండ జిల్లాలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. నల్లగొండ జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైన మునుగోడు మండల కేంద్రంలోని ప్రాచీన శివరామ క్షేత్రాలయానికి ఉదయం వేకువజాము నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో మహిళలు కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం ఆలయ అర్చకులు కొండోజు నవీన్ కుమార్ ఆధ్వర్యంలో జ్వాలాతోరణం, ఆకాశ దీపం కార్యక్రమం నిర్వహించారు. ఆలయ చైర్మన్ పాల్వాయి చెన్నారెడ్డి ఆలయ అభివృద్ధికి నిత్యం సహకరిస్తున్న పాలకూరి నరసింహగౌడ్, రమాదేవి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం మొత్తం శివనామ స్మరణతో మారుమోగిపోయింది. మాజీ సర్పంచులు మిరియాల వెంకటేశ్వర్లు, జక్కల శ్రీను, శ్రీరామోజు వెంకటేశ్వర్లు, ఆలయ అర్చకులు మహేష్, శ్రీకాంత్, శ్రావణ్, ప్రణీత్, శివస్వాములు, హనుమాన్ స్వాములు, అయ్యప్ప స్వాములు, మండల ప్రజలు పాల్గొన్నారు.
సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద్ విశ్వతో వృత్వానదేశ దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతస్యేషానః ఇదం మేనాతిరోహతి వేదావాహస్య మహిమతో జాయగసర్వపురుషः పాదోః విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోదాముదే పురుషః పాదోః భవాత్మనః తతో విశ్వజ్ఞగ్రామతో త్రయంబకం యజామహే సుగంధిం నేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకపీతం శివార్పణం.
శోభితలింగ.
తామ్యోపశంగంధం బాంధో. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం మమోపాదురదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర శుభే శుభమూర్తి శ్రీ మహావిష్ణురాజ్ఞావర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రార్థే ప్రథమరాగల్పై వైవస్వమన్వంతరే కలియుగే.